ఉదంకుడనే ఒక బ్రాహ్మణుడు అనుకోకుండా Mahabharata మొదటి ప్రవచనానికి కారణమయ్యాడు. ఈ మహాకావ్యం మొదటిసారి ఒక సర్పయాగం అర్ధాంతరంగా ఆగిపోయినప్పుడు చెప్పబడింది.
కానీ సర్పయాగం లాంటి విచిత్రమైన యాగం ఎందుకు జరిగింది?
జనమేజయుడు అనే ఒక మహారాజు ప్రపంచంలో ఉన్న అన్ని సర్పాలను నాశనం చెయ్యాలనుకుని ఆ యజ్ఞం చేయించాడు.
ఒక రాజుకి అలాంటి కోరికెందుకు పుట్టింది?
జనమేజయుడి పసితనంలోనే తక్షకుడు అనే ఒక సర్పరాజు తన తండ్రి అయిన పరీక్షిత్ మహారాజుని తన విషజ్వాలలతో బలి తీసుకున్నాడు. దానికి ప్రతీకారంగా జనమేజయుడు ఈ యజ్ఞాన్ని మొదలుపెట్టించాడు.
అయితే అన్ని సంవత్సరాల తర్వాత జనమేజయుడిలో ఈ క్రోధాన్ని రగిల్చింది ఎవరు?
ఉదంకుడనే ఒక యువ బ్రాహ్మణుడు తన మనస్సులో కోపాన్ని జనమేజయుడిలో ప్రచోదనం చేశాడు.
కాని ఉదంకుడు ఇలా ఎందుకు చేశాడు?
ఉదంకుడు గురుదక్షిణ ఇవ్వడానికి పౌష్యరాజ్య మహారాణి చెవితాటంకములు తెస్తుండగా తక్షకుడు వాటిని దొంగలించాడు. ఉదంకుడు ఎంత ప్రాధేయపడినా తక్షకుడితో పాటు మిగిలిన సర్పాలు తనని పట్టించుకోలేదు. ఆ అవమానమే ఉదంకుడిలో ప్రతీకార వాంఛకి కారణమయ్యింది. జనమేజయుడికి పరీక్షిత్ మరణం గురించి చెప్పి తనని సర్పయాగం చేయడానికి ప్రేరేపించాడు. ఇలా తనకి తెలియకుండానే Mahabharata మొదటి ప్రవచనానికి కారణమయ్యాడు.